చైల్డ్ పోర్నోగ్రఫీ ఏ రూపంలో ఉన్నా నేరమే, సుప్రీంకోర్టు ధర్మాసనం. చైల్డ్ పోర్నోగ్రఫీ ఏ పరిస్థితిలో ఏ రూపంలో ఉన్నా సరే నేరమేనని దేశ అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. ఈ వీడియోలు చూసినా, డౌన్లోడ్ చేసుకున్నా, ఎవరికైనా షేర్ చేసినా పోక్సో చట్టం వర్తిస్తుందని స్పష్టతనిచ్చింది. న్యాయస్థానాలు చైల్డ్ పోర్నోగ్రఫీ అనే పదమే వాడకూడదని సీజేఐ నేతృత్వంలోని ధర్మాసనం ఆదేశించింది. ఈ మేరకు మద్రాసు హైకోర్టు తీర్పును సోమవారం జరిపిన విచారణలో సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. చైల్డ్ పోర్నోగ్రఫీ వీడియోలను డౌన్లోడ్ చేసుకున్నాడనే ఆరోపణలపై ఇరవై ఎనిమిదేళ్ల యువకుడిని తమిళనాడు పోలీసులు అరెస్ట్ చేశారు. పోక్సో చట్టం కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. కింది కోర్టు శిక్ష ఖరారు చేయడంతో ఆ యువకుడు మద్రాసు హైకోర్టును ఆశ్రయించాడు. విచారణ తర్వాత హైకోర్టు తీర్పు చెబుతూ వీడియోలు డౌన్లోడ్ చేసుకున్నప్పటికీ ఆ యువకుడు వాటిని ఎవరికీ షేర్ చేయలేదని, ఎవరిని వేధించలేదని పేర్కొంటూ సదరు యువకుడిపై క్రిమినల్ చర్యలు నిలిపివేయాలని మద్రాసు హైకోర్టు గత జనవరిలో తీర్పు చెప్పింది. ఈ తీర్పుపై సుప్రీంకోర్టులో పలువురు పిటిషన్లు దాఖలు చేశారు. సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో జస్టిస్ జేబీ పార్దివాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాల ధర్మాసనం ఈ పిటిషన్లను సోమవారం విచారించింది. మద్రాసు హైకోర్టు తీర్పును ఈ బెంచ్లు తప్పుపట్టింది. చైల్డ్ పోర్నోగ్రఫీ ఏ రో ఏ రకంగా ఉన్నప్పటికీ అది పోక్సో చట్టం కింద నేరార్హమే అని తీర్పు చెప్పింది. కాబట్టి పోర్న్ వీడియో వాళ్ళు చూసేవాళ్ళు, ఎవరికన్నా షేర్ చేసే వాళ్ళకు తస్మాత్ జాగ్రత్త.